అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ రెండు తోడు దొంగలే అని ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ తమ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ విమర్శించారు. గత ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారని, తీరా అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన దుబ్బాక నియోజకవర్గ దివ్యాంగులు చేయూత పెన్షన్దారుల సన్నాహక సదస్సుకు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కొలువుదీరి ఇరవై రెండు నెలలు అవుతున్నా ఇంతవరకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దివ్యాంగులకు, వితంతువులకు పెన్షన్ పెంచలేదని ఆయన ధ్వజమెత్తారు. ప్రతిపక్ష నేత కేసీఆర్ ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునేలా ఒత్తిడి చేయకుండా, పింఛన్లు ఇప్పించకుండా ఫామ్ హౌస్కే పరిమితమైపోయారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇస్తానని ఇవ్వకుండా యాభై వేల మంది లబ్ధిదారులను మోసం చేసిందన్నారు. కొత్త పెన్షన్లు ఇప్పించడానికి ఎంఆర్పీఎస్ కంకణం కట్టుకుని ముప్పై మూడు జిల్లాల ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నిలదీయడానికి ప్రయత్నం చేస్తుందన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచకపోతే ముప్పై మూడు జిల్లాలలో కలెక్టర్ కార్యాలయాలన్నింటినీ ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి వికలాంగులు, అర్హులైన పెన్షన్దారులు, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తామని ఒప్పుకున్నారు సార్. మీరు కూడా ఒప్పుకున్నారని ఓకే సార్ ఇస్తామని అన్నాడు. నేను కలిసిన తేదీ ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ ఎన్నికలు అయిపోయింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయింది. ఆ తర్వాత వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇవ్వండి సార్ అన్న, ఇస్తాను సార్ అని చెప్పేశా. ఇంకొక విషయం తీసుకొచ్చా సార్, నూటికి నూరు శాతం కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు సార్. కొన్ని వేల మంది ఉంటారు సార్. వాళ్ళు వీల్ చైర్కు మంచానికి పడిపోతారు సార్. వాళ్ళకి ఎవరో ఒకరు తోడు లేకపోతే బతకలేదు సార్. వాళ్ళకి నెలకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తారన్న నేను పదిహేను వేలు పెన్షన్ సార్ అని ఒప్పుకున్నాడు. ఓ మీ అన్నగా ఆయన మేనిఫెస్టో చదువుతున్నాను. నేను ఇక్కడ అయిపోయినాక అక్కడ పోయినా పరిచయాల మేరకు నేను ఒప్పించా పెన్షన్లు, సామాజిక భద్రత పెన్షన్ పెంపు.